Congress party నాయకులు పఠాన్ మస్తాన్ భాషా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాయిలర్ లింగాపూర్ కోళ్లను తినడం వల్ల ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం హసాన్పురంకు చెందిన కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోళ్ల ఫామ్స్ ఉన్నాయి. ఆ ఫామ్స్ లో బాయిలర్ లింగాపురం కోళ్లను తినడం వల్ల ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారని, చిన్న పిల్లల నుంచి ఇంజెక్షన్స్ వేసి పెంచుతున్నారని చెప్పారు. అవి మూడు నెలలకి రావాల్సిన గ్రోతింగ్ ఆ ఇంజెక్షన్స్ వల్ల నెలకే వచ్చేస్తున్నాయి. ఆ కోళ్లు తిని ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని పేర్కొన్నారు. బాయిలర్ లింగాపురం కోళ్లు తినడం వల్ల ప్రజలకి క్యాన్సర్ మరియు ఫైల్స్ సంబంధించిన రోగాలు వస్తున్నాయని, ఈ జబ్బులే కాకుండా ఇతర జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఇలాంటి జబ్బులు రాకుండా ఉండాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం కోళ్ల ఫారం యాజమానులకి ఇంజెక్షన్స్ లేకుండా సూచనలు ఇవ్వాలని కోరారు. కోళ్లకి సహజ సిద్ధంగా ఇచ్చే మొక్కజొన్న, ఫీడ్, సద్దలు, ఇతరత్ర సహజంగా వచ్చే పదార్థాలని కోళ్లకి ఆహారంగా అందిస్తే కోళ్లు తిని ఆరోగ్యంగా ఉంటాయన్నారు. ఆ కోళ్లు తినే ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నాటుకోళ్ల పెంపకం గురించి ప్రజలకు వివరిస్తే నాటుకోళ్ల వల్ల ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు.
వేసి పెద్ద పెద్దవి అవుతాయి. పెద్ద one half one half month కంటే ఇవి పెద్ద పెద్దవి అయిపోతాయి కదా, వన్ హాఫ్ మంత్ కంటే పెద్దవి అయిపోతాయి. దీనివల్ల ప్రజలకి అనారోగ్యాలకి ఇవన్నీ కారణమవుతాయి. ఇవి త్రీ మంత్స్కి డెవలప్మెంట్ అవుతే ఆరోగ్యంగా ప్రజలు ఉంటారు, బాగుంటారు. ఇది త్రీ మంత్స్కి వస్తుంది అట,
ఇదా నలభై రోజులు,
నలభై రోజులు, త్రీ మంత్స్లే త్రీ మంత్స్లే.
ఒకటిన్నర నెల అనుకో.
వీటికి ఎప్పటి నుంచి ఇంజక్షన్ చేస్తారు, స్టార్ట్ చేస్తారా?
ఇదా ఇప్పుడు మా ఈ కంపెనీ రూల్ అయితే ఐదో రోజు డ్రాప్స్, అది వ్యాక్సిన్ అనేది ఇమ్యూనిటీ పవర్ కోసము.
నీళ్ళు అటు పైపుల తరపు నుంచి వచ్చేస్తాయి.
లైట్ వెనకాల బ్యాక్గ్రౌండ్ వల్ల.
చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి మాజీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మాట్లాడుతున్నది. సబ్జెక్ట్ ఏమిటంటే ఈరోజు లింగాపురము బాయిలర్ కోళ్ళ గురించి. లింగాపురం బాయిలర్ కోళ్ళకి చిన్నప్పటి నుంచే వాటికి ఇంజక్షన్స్తో పెంచుతున్నారు. ఎట్లా అంటే ఇంజక్షన్స్ ఐదు రోజులకు ఒకటి, పది రోజులకు ఒకటి, పదిహేను రోజులకు ఒకటి, ఇరవై రోజులకు ఒకటి. ఆ ఇరవై ఈ ఇరవై రోజులు వేసి ఇంజక్షన్స్ వేసి ముప్పై రోజుల లోపల చికెన్ షాప్స్కి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి వచ్చేసింది. ఆ ముప్పై రోజుల చికెన్ షాప్ తీసుకొని వచ్చి చికెన్ షాపులు కట్ చేసుకొని ప్రజలు తీసుకెళ్తున్నారు. ఆ ప్రజలకి తిని ఆ చికెన్ తిని అనారోగ్యం పాలవుతున్నారు. ఏమంటే అనారోగ్యం అంటే క్యాన్సర్లు, వైరల్ అండ్ ఫీవర్సు, ఈ ఫైల్స్ లేదా వగైరా వగైరా జబ్బులు వస్తున్నాయి. వీటిని చికెన్ షాప్ వాళ్ళు ఏమి చేయలేరు. కోళ్ళ షాపు, కోళ్ళ కంపెనీ వాళ్ళు నివారించవచ్చు. ఎందుకు నివారించ ఎలా నివారించాలంటే ఫస్టే కోళ్ళ కంపెనీ వాళ్ళు ఈ ఫౌండరీస్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు ముప్పై డేస్లో కాకుండా తొంభై రోజుల్లో పెరిగేటట్టు విధంగా వాటికి ఫీడ్, మొక్కజొన్న ఫీడు, సద్దలు ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఇచ్చినారంటే అది ముప్పై రోజులు తొంభై రోజులు పెరిగి ఆరోగ్యకరంగా ఉంటాయి. అది తిన్న చికెన్ కూడా ప్రజలకు ఏ సమస్య లేకుండా ఆరోగ్యకరంగా ఉంటారు. లేకుండా ఇంజక్షన్ చేసి పెంచడం వల్ల ప్రజలకు సమస్యలు వస్తాయి. ఈ సమస్యలని నివారించాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ చికెన్ తిన్న వాళ్ళు ప్రజలంతా సమస్యలతో ఇబ్బంది పడతారు. ఈ ప్రభుత్వమే దీనికి చొరవ తీసుకొని కోళ్ళ కంపెనీ యజమానులకి ఇన్ఫామ్ చేసి ఈ విధంగా ఇంజక్షన్ లేకుండా తొంభై రోజులు పెరిగే విధంగా కోళ్ళని డెవలప్మెంట్ చేయాలని వాళ్ళకి సూచనలు ఇవ్వాలి కోళ్ళ కంపెనీ వాళ్ళకి. అదేవిధంగా నాటుకోళ్ళ పెంపకాలు నాటుకోళ్ళ పెంపకాల వల్ల పెంచితే ప్రజలు తిన్న ఆ నాటుకోళ్ళు తిన్న ప్రజలు కూడా కొద్దిగా ఆరోగ్యకరంగా హెల్తీగా ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వానికి నాటుకోళ్ళు పెంచే విధానాన్ని కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చిన్న విన్నపించుకుంటున్నాం. ఈరోజు మాట్లాడుతుంది చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి మాజీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా మాట్లాడుతున్నది. లింగా లింగాపురము బయలుదేరి కోర్సు వల్ల చిన్నపిల్లల నుంచి ఇంజక్షన్ వేసి ఈ ఫౌండర్స్ వారు పెంచుతున్నారు. ఈ పెంచడం వల్ల ఈ ప్రజలు లింగాపురం బయలుదేరి కోళ్ళు తిని అనారోగ్యం పాలవుతున్నారు. అనారోగ్యం పాలవడం వల్ల హాస్పిటల్కి లే లేనంత డబ్బులు ఖర్చు పెట్టుకుని సమస్యలు పాలవుతున్నారు. ఈ అనారోగ్యం ఏరా అంటే క్యాన్సరు, మొలలు లాంటివి వగైరా వగైరా జబ్బులు రావడం వల్ల ప్రజలకు వస్తున్నాయి. దీన్ని ఈ ఈ ఫౌండేషన్ని ప్రభుత్వం వారు చర్యలు తీసుకొని ఈ ఇంజక్షన్ లేకుండా సహజంగా ఈ మొక్కజొన్న ఫీడుతో కానీ డెవలప్మెంట్ అయ్యేటట్టుగా ప్రభుత్వం తీసుకొని ఫౌండర్స్ కానీ సూచనలు ఇచ్చి వాళ్ళని ఈ విధంగా చేస్తే ప్రజలు ఆరోగ్య పాలవుతుందని ప్రభుత్వం వాళ్ళకి ఫౌండర్స్ వారికి చెప్పి మామూలుగా ఫీడుతోనే ఇంప్రూవ్మెంట్ చేయాలని బయలుదేరి కానీ లింగాపురం కానీ చేస్తే మంచిది. అదేవిధంగా నాటుకోళ్ళకి డెవలప్మెంట్ చేస్తే, రాష్ట్రం నాటుకోళ్ళు డెవలప్మెంట్ చేస్తే కూడా డెవలప్మెంట్ చేస్తే ప్రజలు అలాంటి కోళ్ళను తినడం వల్ల ఆరోగ్యంగా బాగుంటారని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రభుత్వానికి కోరుచున్నాము.
అంటే లోపల డ్రమ్లా మనతా ఉంటాయి, బొగ్గులు వేసేసాను. బొగ్గులు మనం కొనాలంటే ఇరవై ఐదు కిలోల బ్యాగ్ ఐదు వందలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.